హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎస్వి యూట్యూబ్ ఛానల్. కార్తీక మాసం సందర్భంగా టీవీ ఫైవ్ ఛానల్ వారు నిర్వహిస్తున్న శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం మన రాజమహేంద్రవరంలో జరుగుతూ ఉంది. వేదిక వచ్చి government arts college Rajamahendravaram college గ్రౌండ్లో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఉన్నారు. చూసారా, చాలా అందంగా రాజమహేంద్రవరం అంతా కూడా ఫ్లెక్సీలతో, ఆ స్వామివారి ఫోటోలతో టీవీ ఫైవ్ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని చాలా రంగులమయంగా చూపిస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మనం ఆర్ట్స్ కాలేజ్ గేట్ ఎంట్రన్స్లో ఉన్నాము. లోపలికి వెళ్ళి చూద్దాము లోపల ఎలాగ ఉన్నది అన్నదిని. చాలా అందంగా డెకరేషన్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ పరమేశ్వరుని కళ్యాణ మహోత్సవం వేదిక అయితే అలంకరణ జరుగుతూ ఉంది. వెనకాల కైలాసగిరిని నిర్వహించారు. చూసారా, గ్రౌండ్లోకి వెళ్తున్నాం మనం. గ్రౌండ్ అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. మొత్తం మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆహ్వానించారు. మొత్తం అంతా కూడా మనం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అయినా సరే చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారనమాట. ఇరవై తొమ్మిది నవంబరు ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. అలాగే ఈ గ్రౌండ్లో మొత్తం చాలా ఖాళీగా ఉంది. చూసారా, కుర్చీలన్నీ వేశారు ఎదర. ఇవన్నీ కూడా కుర్చీలు అనమాట. మనం దూరం నుంచి చూస్తున్నాం. గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్ ఇది. ఎంతమంది వచ్చినా సరే ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ కైలాసగిరిని నిర్వహించారు. వెనకాల ఎత్తైన కొండ పర్వతాలతో ఆ స్వామివారి మంచు పర్వతాలను అయితే మనకు చూపిస్తూ ఉన్నారు. ఇది లా స్వామివారి దగ్గరికి వెళ్ళే దారి అన్నమాట. కార్పెట్ అవి వేసి చాలా అందంగా డెకరేషన్ చేశారు. ఇప్పుడు మనం స్వామివారి దగ్గరికి వెళ్తున్నాము. ఇది చాలా ఎక్కువ పని, చాలా ఎక్కువ పని. అప్పుడే మూడు నాలుగు రోజులు బట్టి ఈ పని అయితే చేస్తూ ఉన్నారు. ఈ ఈ సామియానా మొత్తం అంతా కూడా ఎక్కడి నుంచో వచ్చి వేశారు వీళ్ళు. వీళ్ళకి తెలుగు కూడా సరిగా మాట్లాడతలేదు. ఇలా వీళ్ళు చేసే పని అయితే ఇంకా మామూలుగా లేదనమాట. స్వామివారి వెనకాల చేసిన ఈ పర్వతాలకి పెయింటింగ్ కొడుతున్నారు వెనకాల. అలాగే ఈ లైటింగ్స్, బాక్సులు అన్నీ ఫిట్టింగ్ చేస్తున్నారనమాట. చూసారా, స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అక్కడ. అలాగే ఎదర ఒక శివలింగాన్ని కూడా పెట్టారు. ఇవి మంచు పర్వతంలాగా మొత్తం చాలా అందంగా డెకరేషన్ చేశారు. పర్వతం అయితే చాలా పెద్దగా చేశారనమాట. మనం దగ్గర నుంచి ఉన్నామంటే మంచు పర్వతాల్లో నుంచి ఉన్నట్టుగా మనకి అనుభూతిని చెందుతాము. అలాగే ఈ శివయ్య విగ్రహం కూడా చాలా కన్నుల విందుగా ఉంది.
స్టేజ్ అయితే చూసారా ఎలా ఉందో, చాలా పెద్ద స్టేజ్ అన్నమాట. ఇక్కడ శివలింగాన్ని పెట్టారు, అభిషేకాలు కూడా చేస్తారంట. అలాగే మొత్తం చుట్టూరు కూడా కా మొత్తం గ్రీన్ క్లాత్ వేసేసి కుర్చీలు చూడండి, మొత్తం అందరినీ కూడా కింద కూర్చునే అంత అవసరం కూడా లేదనమాట. మొత్తం అంతా గ్రౌండ్ అంతా కుర్చీలు వేసారు. ఈ మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ స్టేజీ చాలా పెద్ద స్టేజీ ఉంది. ఆ శివపార్వతుల కళ్యాణం ఇక్కడే జరుగుతుంది. చూశారు కదా, ఈ శివలింగాన్ని ఇక్కడ పెట్టారు. కళ్యాణం కూడా ఈ స్టేజ్ మీద జరుగుతుంది. చూడొచ్చు మీరు. ఈ ఇక్కడ జరిగే ఈ ఉత్సవానికి చాలామంది రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాన్ని దృష్టిలో పెట్టుకుని మొత్తం ఎక్కడికక్కడ లైన్లు వేసారనమాట. లైన్లు పెట్టేసి కుర్చీలు వేసి మొత్తం అంతా కూడా సిద్ధం చేస్తున్నారు. రేపు సాయంత్రం ఐదు గంటలకల్లా ఇక్కడ కళ్యాణ మహోత్సవం స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని ఆ పరమేశ్వరుని ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాము. టీవీ ఫైవ్ వారికి చాలా కృతజ్ఞతలు. మన రాజమహేంద్రవరంలో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శివ కళ్యాణానికి రావడం మాత్రం మర్చిపోకండి. ఇరవై తొమ్మిది నవంబర్. ఓం నమః శివాయ.